సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, C N hospital, Kurnool.
Complete eco friendly nature తో మన అరవై మూడు అడుగుల గణనాథుడు రేపు పండుగ సందర్భంగా కర్నూలు పట్టణ ప్రజలకు దర్శనం ఇస్తున్నారు. ఒకసారి చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ దాదాపుగా నైన్టీ నైన్ పర్సెంట్ అయిపోయింది. కంప్లీట్ పిక్చర్ నైన్టీ నైన్ అయిపోయింది. దాదాపు టచ్ అప్స్ ఒకటే, అక్కడక్కడ కొంచెం కొంచెం చిన్న పెండింగ్ పనులున్నాయి. దాదాపు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో మొత్తం మన గణనాథుడు కంప్లీట్ అవుతున్నాడు. మనతో ఇప్పుడు ఆర్గనైజర్ కళ్యాణ్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. Sir hello sir.
Hello sir, నమస్తే సార్. జై గణేష. నా పేరు కళ్యాణ్ కుమార్. శ్రీ శ్రీ లక్ష్మీనరసింహ వినాయక భక్తుల కమిటీ వాళ్ళ మేము ఇక్కడ మేము ఈ రోజు ఏడో తారీఖున ఘనంగా వినాయక చవితి ఉంది. అందువల్ల ఘనంగా మేము పూజలు అందుకోవడానికి కోసం మేము తయారవుతుంది. విగ్రహం కూడా ఈ రోజు పెండింగ్ ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చి లాస్ట్కి వచ్చేసింది. రేపటికల్లా మేము ప్రదర్శించడానికి విగ్రహానికి ఫినిషింగ్ టచ్ లో ఉన్నాము ఇక్కడ విగ్రహానికి.
సార్ ఇప్పుడు మనకు లాస్ట్ టైం నేను ఫస్ట్ ఎపిసోడ్ తీశాను ఇక్కడే.
సరే,
అప్పుడు ఇంకా దాదాపు ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయింది. Total complete ninety nine percent అయిపోయింది, వన్ పర్సెంట్ మాత్రమే ఉన్నట్టుంది. మనకు కంప్లీట్ అవడానికి ఈ రోజు ఈవినింగ్ లోపల అయిపోతున్నారు. పండగ సందర్భంగా మనకు పండగ రేపు ఉంది, ఈవినింగ్ లోపల మనకు పనులన్నీ పూర్తి అయిపోతాయా
ఈ రోజు అనగా అంటే శుక్రవారం రోజున మనకి పూర్తి అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఫోర్ ఓ క్లాక్ కల్లా క్లియర్ అయిపోతుంది. ఈ రోజు అంతా మొత్తం డెకరేషన్ అలా అయిపోతుంది. రేపటికల్లా భక్తులకు కూడా మేము ఇక్కడ స్వామివారికి పూజలు అందుకోవడానికి అనుగుణంగా ఉంటుంది రేపటికి.
సార్? అలాగే ఇప్పుడు తొమ్మిది రోజుల పండగ సందర్భంగా మాకు దాదాపు దాదాపు మన లక్ష మంది దాకా వస్తున్నారని చెప్పి లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పారు మీరు. వాళ్ళకు ఎలాంటి సౌకర్యాలు ఇక్కడ అందించారు ఇక్కడ?
ఇక్కడ ఆ, నిత్యము అంటే పొద్దున సాయంత్రం పూజ జరుగుతున్నాయి. ఇక్కడ పూజ రెగ్యులర్ గా ఉంటాడు. పూజలు చేసుకోవడానికి కూడా భక్తులు ఇక్కడ చాలా మంది ఆసక్తికరంగా ఉంటారు. అంటే చాలా మంది ఇక్కడ పెద్ద విగ్రహము అంటే మట్టి విగ్రహము అంటే చాలా ప్రాముఖ్యతగా ఉంటది. పూజ చేయించుకుని చాలా మంది కుతూహలం ఉంటది. అందరికీ కూడా వాళ్ళకి పూజ అందుకునేలాగా ఉంటది. అదే విధంగా డైలీ ప్రతి ఒక్క భక్తులకి తీర్థం కానీ ప్రసాదాలు కానీ ఇక్కడ రెగ్యులర్ గా ఉంటాయి. వాటర్ అన్ని అరేంజ్ చేస్తాం ఇక్కడ అందరి భక్తులకి. మేము
సార్ మన కర్నూలు పట్టణ ప్రజలకు మన గణనాథుడు ఏ రూపంలో దర్శనం ఇస్తున్నాడు సార్?
మేము రెగ్యులర్ గా మామూలుగా స్వామివారికి సింగిల్ గా ఉండేటట్లు పెడుతుంటాం. ఈసారి అదే విధంగా దత్తాత్రేయుని రూపంలో కనిపిస్తాడు. దత్తాత్రేయుడు అంటే అందరికీ దత్తా అని కనిపిస్తాడు. కానీ ఆ రూపంలో ఆయనని ప్రజెంట్ అంటే మూడు తలల దత్త రూపంతో మేము త్రీ మూడు తలల విగ్రహంతో మేము ఇక్కడ ప్రదర్శించడం జరిగింది సార్.
లాస్ట్ ఇయర్ మనకు నిమజ్జనం ఎలా చేశారు, అలాగే ఈ ఇయర్ కూడా ఎలా ఇంత పెద్ద గణనాథుని నిమజ్జనం ఎలా చేశారు, చాలా మందికి మన సుమన్ టీవీ ప్రేక్షకులకు ప్రశ్నగా మిగిలింది. దాన్ని మీరు చెప్పాలి సార్.
ఖచ్చితంగా అంటే లాస్ట్ నాలుగు సంవత్సరాలు ఏదైతే ఫైర్ ఇంజన్ సాయంతో చేశామో ఈసారి కూడా సేమ్ ఫైర్ ఇంజన్ సాయంతో సుమారు ఆరు గంటలకు సాయంత్రం పదిహేడవ తారీఖు పదకొండో రోజు నిమజ్జనం జరుగుతూ ఉంది. దాదాపు ఆరు గంటల సేపు నిమజ్జనం చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి మోటార్ తీసుకొచ్చి వాటర్ ఇచ్చి సేమ్ ప్రాసెస్ పదకొ ఆరు గంటల సేపు నిమజ్జనం చేయడం జరుగుతుంది.
అంటే మనకు కర్నూలులో తొమ్మిది రోజులు నిమజ్జనం జరుగుతుంది, మనకు ఈ విగ్రహం పదకొండు రోజులు చెబుతున్నారు సార్.
కరెక్ట్ అండి. ఇలాగే రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద వినాయకుడు కాబట్టి సో అందుకే దీని ప్రాముఖ్యత అందరికీ తెలియాలని పదకొండో రోజు నిమజ్జనం చేయడం జరుగుతూ ఉంది.
మన కర్నూలులో అతిపెద్ద భారీ విగ్రహం రేపు కర్నూలు పట్టణ ప్రజలకు దర్శనమిస్తున్నాడు. This is Vijay Ganesh signing off with cameraman Nagendra, Suman T V, Kurnool.